హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చందమామ బిస్కెట్లు చేశానండి. వీటికి కావాల్సినవి చూడండి, మైదా, షుగర్ కొంచెం మెత్తగా చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. ఒక గ్లాస్ షుగర్కి సేమ్ పోసాను నేనైతే, మీరు కొంచెం సగం పోసుకోండి కావాలంటే. షుగర్ పౌడర్ చేశాను. కొంచెం చిటికెడు సాల్ట్ వేసానండి. ఏ స్వీట్లో అయినా చిటికెడు సాల్ట్ వేస్తే బాగుంటుంది. నెక్స్ట్ నెయ్యితో కలిపాను. కొంచెం కొంచెం వేసి కలుపుకోవాలి, మొత్తం ఒకేసారి వేయకండి, చూస్తూ కలుపుకోవాలి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంటాయి చిన్నపిల్లలకి, అసలు పెద్దోళ్ళమైనా తినొచ్చు. చక్కగా మెత్తగా స్వీట్ షాప్లో ఎక్కువ దొరుకుతాయి. మనం అలా కలుపుకొని చక్కగా సాఫ్ట్గా కొంచెం పక్కకు పెట్టుకుంటే ఓ 10 మినిట్స్ పెట్టుకొని ఎమ్మటే చేసుకోవచ్చు. చూడండి చాలా మెత్తగా కలపాలి. సేమ్ మనము చపాతీ పిండి ఎలా ఉంటుంది దానికంటే కొంచెం గట్టిగా కలుపుకుందాం, ఎందుకంటే నెయ్యి అవి వేస్తాం కదా, కొంచెం నానిన 10 నిమిషాల తర్వాత మెత్తగా అయిపోతాయి బాగా. పిండి కలపడంలోనే ఉంటుందండి బిస్కెట్ చేసుకునే విధానం. ఒక 10 నిమిషాలు అట్లాగా మెత్తగా పిసుక్కొని పక్కకు 5 నిమిషాలు పక్కకు పెట్టుకుని చేసుకోవాలి. పిల్లలకు చాలా హెల్దీ కూడా. ఈవినింగ్ స్నాక్స్ లాగా వాళ్ళకు మనం లంచ్ బాక్స్లో స్నాక్స్ లాగా, బయట ఫుడ్ ఎక్కువ తినొద్దు కదండి. అలా ఒక 5 నిమిషాలు అలా పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత మళ్ళీ మనం చూడండి ప్రాసెస్ వచ్చేసి ఒక పెనం ఉంటుంది కదా, మనం చపాతీ చేసే కాల్చే పెనం, దానిపైన ఇసుక పోసానండి. ఇసుక పోసి సిమ్లో పెట్టుకున్నాం. స్టవ్ సిమ్లో పెట్టేసుకొని దానిపైన ఒక మూత, తెల్ల మూతలు ఉంటాయి కదా మనకి ఇంట్లో, ఆ మూతల పైన ఏమీ రాయలేదు నేను, జస్ట్ అవి చేసి అలా పెట్టాం. మీరు ఏ షేప్లో చేసుకున్నా పర్వాలేదు. అలా చేసుకొని సిమ్లో పెట్టేసి చూసుకోండి. తర్వాత వన్ సైడ్ కాలితే సరిపోతుంది, చక్కగా బేక్ అయిపోతాయి.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. మన ఇష్టం అండి, మనం ఇదే షేప్ కావాల్సిన అవసరం లేదు, రౌండ్గా అయినా వస్తాయి, బాగుంటాయి చూడ్డానికి. స్టవ్ సిమ్లోనే పెట్టాము ఇసుక మీద. ఆయిల్ లేదు, ఏం లేదు. నెయ్యి కూడా పిల్లలకు మంచిదే కదా, చక్కగా బేక్ అయిపోతాయి. చూస్తూ ఉండొచ్చు మధ్య మధ్యలో, మనం అయిందా కాలేదా చూసుకోవచ్చు. జస్ట్ ఇట్లా వైటే ఉంటాయి, కొంచెం అడుగున బ్రౌన్ కలర్ వస్తుంది అంతే. అలా తిప్పి కాల్చుకోవాల్సిన అవసరం కూడా లేదు, అంతే. మా వాళ్ళకి ఇట్లా ఇష్టం అనేసి కొంచెం రెడ్గా కాల్చామన్నమాట. అసలైతే వైట్ వైట్గా ఉండాలి, మా ఇంట్లో వాళ్ళు రెడ్ ఇష్టపడతారు. వీటినే చందమామ బిస్కెట్లు అంటారు. మీరేం చేశారు పండక్కి? ఏం చేశారో కామెంట్ రూపంలో పెట్టండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తుంటారు కదా. ఇవి మనకు స్వీట్ షాప్లలో ఎక్కువగా దొరుకుతాయి, మీరు గమనించారో లేదో. ఈజీ ప్రాసెస్లో 5 నిమిషాల్లో చేసుకోవచ్చు, ఆయిల్ లేకుండా ఏం లేకుండా, ఏమీ వేయలేదు. మైదా, షుగరు, నెయ్యి అంతే. నెయ్యి లేదంటే బటర్ వేసుకోండి మీరు, బటర్ అయినా okay. Thank you for watching. Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.